హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు చేనుకి వెళ్దామని అమ్ములుని కొక్కోని అర్ధగంట ముందే బడికి అయితే పంపించాను అనమాట. స్పీడ్ స్పీడ్గా రెడీ చేసి ఈరోజైతే అమ్ములు వాళ్ళని అయితే తొందరగా బడికి పంపించాను. కూర వచ్చేసి దోసకాయ పప్పు అయితే వండాను అనమాట. ఇంకా బడికి అయితే పంపించాను. ఇంకా నేనైతే చేనుకైతే వచ్చాను అనమాట. ఇక్కడ వచ్చేసి చేలో అయితే ఈరోజు అడుగు మందు వేస్తున్నాం పత్తి చేనుకైతే. ఇంకా మందు అయితే వేయటం అయితే స్టార్ట్ చేసాము. ఇంకా మందు వేయటానికి అయితే వచ్చాయి చెట్లు. ఈ సంవత్సరంలో ఫస్ట్ టైం అనమాట వేయటం పత్తి చేనుకైతే మందు. ఇంకా మందు అయితే తీసుకొచ్చాము, కలుపుతున్నాం అనమాట. రెండు రకాల మందు అయితే తీసుకున్నాము. ఈ రెండు కట్టలు అయితే కలిపిన తర్వాత చేలో వేయటం అయితే స్టార్ట్ చేస్తాము. మీ చేలో కూడా మందులు వేయటానికి వచ్చాయా? మీ పత్తి చేను కూడా ఎలా ఉందో ఏంటనేది కామెంట్ బాక్స్లో మాకు కామెంట్ చేయండి. మా చేను అయితే మందు వేయటానికి అయితే వచ్చేసింది అనమాట. ఈరోజైతే మందు వేస్తున్నాం, కలుపుతున్నాము. ఇక్కడ వచ్చేసి పట్టా అయితే ఎవరో తీసుకెళ్లారు, అందుకే సాప తీసుకొచ్చాను. ఇంకా కలపటానికి వీలుగా ఉంటుంది ఇదైతే అని చెప్పేసి. ఇక్కడ వచ్చేసి ఇంకా మందు కలపటం అయితే అయిపోయింది. పత్తి చేలు వేయటం అయితే స్టార్ట్ చేసామన్నమాట. ఇక్కడ వచ్చేసి మందు వేయటం అయితే అయిపోతుంది. ఇంకా నేనైతే మందు వేయటం అయితే అయిపోతుంది. ఇంకా మా ఆయన కూడా వేస్తుంది చూడండి. మందు కట్టలు అయితే ట్రాక్టర్ రాలేదనమాట. రెండు కట్టలు ఇక్కడ మోసుకొచ్చేసరికి ఇంకా చాలా అంటే చాలా లేట్ అయిపోయింది. వచ్చేసి బురద ఉంది కదా, కొంచెం లేట్ అయిపోయింది అనమాట. ట్రాక్టర్ అయితే నిన్న వచ్చిందంట. ఇంక ఈ రోజైతే రెండు కట్టలకి ఏం వస్తుందని చెప్పేసి మా ఆయనే మోసుకొచ్చిండు. మోసుకొచ్చిన తర్వాత నేనైతే కలిపాను కదా, కలిపిన తర్వాత మందు వేయటం అయితే స్టార్ట్ చేసాము. ఇంకా మందు వేస్తున్నాము. ఇంకా మందు వేయటం అయితే అయిపోయింది. ఇంకా ఆకలి అవుతుంది, టైం అయితే చాలా అయింది, మూడు కావస్తుంది. అన్నం అయితే తింటున్నాం అనమాట. పత్తి చేను వేసిన తర్వాత కూడా ఫస్ట్ టైం తింటాం ఈరోజైతే అన్నం చేలో అయితే. ఈరోజైతే మేము చేలో అన్నం తింటున్నాం. చేలో అన్నం తింటాం అంటే మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మాకైతే చాలా ఇష్టం అనమాట. ఇక్కడ వచ్చేసి ఇంకా అన్నం తిన్నాం. ఇంకా మందు వేయటం అయిపోయింది, అన్నం తిన్నాం. ఇంక ఇంటికైతే బయలుదేరిపోయాం అనమాట. ఇంటికి వెళ్ళే లోపల అమ్ములు వాళ్ళు కూడా వచ్చేస్తారు. ఇంకా మేమైతే పత్తి చేలో మందేసి ఇంటికైతే వెళ్తున్నాం. ఈ వీడియో నచ్చితే చిన్న లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Bye bye.